ఏదైనా సంఘటన జరిగిన తర్వాత మాత్రమే సంస్కరణలు చేపట్టేటువంటి సంస్కృతి ఉన్నటువంటి మన ప్రభుత్వాల పాలకుల తీరుతో ఈరోజు కర్నూలు సంఘటన తర్వాత హడావిడిగా అన్ని బస్సులను చెక్ చేయడం మొదలుపెట్టినటువంటి రవాణా శాఖ అధికారుల తీరు మనం గమనిస్తూ ఉన్నాం. ఏదేమైనా ఇప్పుడు కాగితాలు, అనుమతులు, సంతకాలు ఇవన్నీ పరిస్థితి కాదు. నిజమైనటువంటి నిర్మాణాత్మకంగా ఆ బస్సులో ఉన్నటువంటి మౌలిక వసతులు, అసలు ప్రమాదానికి కారణాలు, అవి ప్రమాదం అవడానికి గల అనేక రకమైనటువంటి అవకాశాలు ఉన్నటువంటి బస్సుల్ని, దానికి సంబంధించినటువంటి వ్యవస్థని భవిష్యత్తులో పూర్తిగా నిర్ణయించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో ఒకసారి చిలకలూరుపేట ఆర్టీసీ బస్సు దహనం కేసు తర్వాత ఆర్టీసీ ఏం చేసిందంటే ఒక ఎమర్జెన్సీ డోర్ని పెట్టింది. వెంటనే వాళ్ళు అది గొళ్ళం తీసుకొని బయటికి దిగేయచ్చు మనం. అలాగే ఆర్టీసీ బస్సులో కూడా గతంలో రెండు డోర్లు ఉండేవి, ఎటైనా వెళ్ళిపోయేదానికి. కానీ ఇప్పుడు వాళ్ళు కూడా ఒకే డోర్ పెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇవి కూడా ప్రమాదాలను నివారించడానికి జరిగే ప్రయత్నంలో అప్పటి చిలకలూరుపేట బస్సు దహనం కేసు అనంతరం ఆర్టీసీ ఒక సంస్కరణ చేసింది, ఎమర్జెన్సీ డోర్. అలాగే ఇప్పుడు ఈ ట్రావెల్స్లో కూడా ఎలాంటి ఎమర్జెన్సీ డోర్ లేదు. లాక్ చేస్తే లేదా ముందు డ్రైవర్కి ముందున్న మరో డోరు అది కూడా ఏదో ఎయిర్ సోర్సెస్తో పనిచేస్తుంది. అది ఓన్లీ డ్రైవర్కి మాత్రమే తెలుసు ఎట నొక్కాలి ఎట తీయాలని. అది కూడా డ్రైవరు కాన్షియన్స్ లేకపోతే అది మళ్ళీ తెరవడానికి ఏ ప్రయాణికుడికి అనుభవం ఉండదు. కాబట్టి ఇలాంటి సాంకేతికంగా వాళ్ళకి సౌకర్యంగా ఉన్నప్పుడు ఇలాంటి ప్రమాదాలప్పుడు ప్రయాణికులకి అసౌకర్యంగా మారుతాయి. కాబట్టి తక్షణమే ఎమర్జెన్సీ డోర్ సౌకర్యం, అలాగే అవి క్లియర్గా ప్రతి ప్రయాణికుడికి యొక్క ముందుగా హెచ్చరించే విధంగా, వారికి తెలియజేసే విధంగా ఒక వివరణాత్మకమైన ఒక సందేశం ఎప్పుడు వినపడుతూ ఉండాలి. అక్కడ ఊరిక పాటలు పెట్టి ప్రయాణాలు కురిపిస్తూ ఉన్నారు కాకుండా ఈ యొక్క చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ యొక్క లాంగ్ జర్నీలో ఎలాంటి యూరినల్స్ సౌకర్యం లేదు. డ్రైవర్ని బతిలాడుకోవాల్సినటువంటి అవసరం వస్తూ ఉంది. అనేక మంది అనేక మంది డయాబెటిక్ పేషెంట్లు, వృద్ధులు అనేక అవసరాల కోసం వాళ్ళు ఆపిన కాడనే వీళ్ళు ఆ కాలకృత్యాలు తీర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇక రాబోయే బస్సులకి తప్పనిసరిగా మినిమం యూరినల్స్ ఫెసిలిటీ కల్పిస్తూ, ఎమర్జెన్సీ డోర్ కల్పిస్తూ, వాటిని వివరించే విధంగా ఒక సందేశం వినిపిస్తూ వారిని చైతన్యపరిచి ప్రయాణికుల్ని సంక్షేమంగా తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత, ఆ బాధ్యతని వీళ్ళ ద్వారా చేయించవలసినటువంటి బాధ్యత ఈ యొక్క ప్రభుత్వాన్ని. ఈ ప్రభుత్వం రవాణా రంగంలో అనేక విప్లవాత్మకమైన చర్యలు తీసుకోవాలి. ఊరికే ట్యాక్సులు వేసాం, ఫైన్ వేసాం, పట్టుకుంటే పదివేలు వేస్తాం, ఇరవై వేలు వేస్తాం, కట్టడానికి సిద్ధంగా ఉన్నప్పుడు తప్పు చేయడానికి అనుమతి ఇచ్చినట్టుగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఫైన్స్తో కాదు, మీరు ఫైన్గా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. ఈ ఫైన్లు వేసి డబ్బులు వసూలు చేయడం ఒక పెద్ద విధానం, పెద్ద వ్యవస్థను నిర్మించారు. డబ్బులు వసూలుకు మాత్రం ఈ వ్యవస్థ నిర్మించారు. మీరు చెక్ చేశారంటే డబ్బుల కోసమే చెక్ చేస్తున్నారు. కానీ చెక్ వలన, ప్రభుత్వం చెక్ చేసే విధానం వలన ప్రజలకి మంచి జరగాలి. తప్పు చేసిన వ్యక్తులు గుర్తించబడాలి, శిక్షించబడాలి, లేకపోతే రద్దు చేయాలి. ఇవన్నీ ఏం కాదు, ఫైన్ వేసి వాడి దగ్గర సిరిసగం తీసుకొని వెళ్ళి పంపిస్తూ ఉన్నారు. ఈ రవాణా శాఖ అత్యంత నీరసంగా, నిర్వీర్యంగా పనిచేస్తాం. కాబట్టి తక్షణమే ఈ యొక్క ఎమర్జెన్సీ డోరు, అలాగే ప్రజ ప్రయాణికుల్ని చైతన్యపరిచే విధంగా అక్కడ ఉన్నటువంటి విషయాలు అవగాహన కల్పిస్తూ ఒక ఆడియో, వీడియో ఇలాంటివన్నిటినీ చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ సంఘటన జరిగిన తర్వాత హడావుడి ఉంటుందని మేము చెప్పింది ముందుగానే. కాబట్టి ఈ హడావుడి తాత్కాలికంగా కాకుండా నిరంతరం జరగాలనేది మా పర్యావరణ పరిరక్షణ సంస్థ ప్రజల తరఫున కోరుతా ఉంది.